Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని కృప. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు. మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు పగలు మేఘస్తంభమును, దారిలో వారికి వెలుగిచ్చుటకు రాత్రి అగ్నిస్తంభమును వారిపై నుండి వెళ్ళిపోక నిలిచెను. వారికి బోధించుటకు నీ ఉపకారాత్మను దయచేసితివి. నీవిచ్చిన మన్నాను ఇయ్యక మానలేదు, వారి దాహమునకు ఉదకమిచ్చితివి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం దేవుని కృప అనే మాటని జ్ఞాపకం చేసుకుంటూ బైబిల్ గ్రంథములో దేవుని కృప ఏ విధంగా కుమ్మరించబడిందో ఒక్కొక్క లేఖన భాగమును జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి మనము స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. గతసారి ఇదే నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయం 17వ వచనములో ఒక మాటని బహుకృప చూపించిన వాడుగా, బహుకృప కలిగిన వాడుగా అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఇజ్రాయెల్ జనాంగము ఐగుప్తులో ఉండగా ఐగుప్తులో నుంచి వాళ్ళ శ్రమలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళు ఇరుకుల్లో ఉన్నప్పుడు వాళ్ళు పెట్టిన మొరను దేవుడు ఆలకించి మోషేని అక్కడికి పంపించి అనేక అద్భుతాలు, సూచక క్రియలు, మహత్కార్యములు చేసి దేవుడు తన శక్తిని అక్కడ కనపరిచి తన బిడ్డలైన ఇజ్రాయెల్ జనాంగాన్ని ఆ కష్టమైన ఐగుప్తులో నుంచి తిరిగి బయటికి నడిపించి, ఎర్ర సముద్రం అడ్డు వచ్చినప్పుడు వాళ్ళు మొరపెడితే ఎర్ర సముద్రమును రెండుగా చీల్చి దాని గుండా వాళ్ళని ప్రవేశింపచేసి శత్రువులను అదే ఎర్ర సముద్రపులో హతంపార్చి, ఆ తర్వాత పగలు మేఘస్తంభము, రాత్రివేళ అగ్నిస్తంభమునిచ్చి వాళ్ళకి ఆహారం ఉండటానికి వాళ్ళు వండుకునే పరిస్థితి లేకుండా ఆకాశం నుంచి మన్నాను కురిపించి సీనాయి పర్వతం మీద ఆయనే స్వయంగా దిగివచ్చి వాళ్ళకి ఆజ్ఞలు, కట్టడలు, సత్యమైన మాటలు వాళ్ళకి బోధించి ఇవన్నీ చేస్తే ఇజ్రాయెల్ జనాంగం గర్వించింది, చేసిన మేలులను మర్చిపోయింది, ఉపకారములను మర్చిపోయింది, అద్భుత కార్యములను జ్ఞాపకం చేసుకోలేకపోయింది, దేవునికి విధేయులగుట అనే మనసు లేకపోయింది, దేవుని ఆజ్ఞలు చెవి యొగ్గకుండా అయిపోయి మమ్మల్ని రక్షించిన వాడు వేరేవాడు, మమ్మల్ని రక్షించిన వాడు ఒక దేవత, ఒక దూడ అని రకరకాలుగా మళ్ళీ మేము ఐగుప్తులోనికే తిరిగి వెళ్ళిపోతాము అని భయంకరమైన పాపపు స్థితిలో, దేవునికి తిరుగుబాటు స్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుడు వాళ్ళ పట్ల బహుకృప చూపించిన వాడుగా అని మనం గతసారి జ్ఞాపకం చేసుకున్నాం. అదే కొనసాగింపుగా మనం జ్ఞాపకం చేసుకుంటే 18వ వచనం, వారు ఒక పోత దూడను చేసుకొని ఐగుప్తులో నుండి మమ్మును రప్పించిన దేవుడు ఇదే అని చెప్పి నీకు బహు విసుగు పుట్టించిరి. ఐగుప్తు నుండి విడిపించింది ఎవరు? మనం చదువుకున్న ఈ 9వ అధ్యాయం నెహెమ్యా గ్రంథం మొదటి వచనం నుంచి చూస్తే ఐగుప్తు నుంచి విడిపించిన దేవుడు ఎవరో తెలుసు, అద్భుత కార్యములు చేసిన దేవుడు ఎవరో తెలుసు, సూచక క్రియలు చేసిన దేవుడు ఎవరో తెలుసు, మహత్కార్యములు చేసిన దేవుడు ఎవరో తెలుసు, ఎర్ర సముద్రం అడ్డొస్తే నడిపించిన దేవుడు ఎవరో తెలుసు, మన్నాను కురిపించి నడిపించిన దేవుడు ఎవరో తెలుసు, సీనాయి పర్వతం మీద దిగి వచ్చిన దేవుడు ఎవరో తెలుసు. కానీ ఈ చేసిన మేలులు, మన్నా తిన్నా అది ఎర్ర సముద్రమును పాయలుగా చీల్చి దాని గుండా వెళ్ళిన ఆ మహోత్తర కార్యం, ఒక సముద్రాన్ని దగ్గరికి వెళ్ళి చూస్తేనే ఆ సముద్రం యొక్క లోతును మనం ఊహించుకుంటేనే ఎంతో భయంకరం. అలాంటిది సముద్రాన్ని రెండుగా ఒక మాటను మనం చూసినట్లయితే చాలా శ్రేష్టమైన మంచి మాట. 106వ కీర్తన 22వ వచనం 21వ వచనంలో ఐగుప్తులో గొప్ప కార్యములను, హోము దేశములో ఆశ్చర్య కార్యములను, ఎర్ర సముద్రమునొద్ద భయము పుట్టించు క్రియలు చేసిన తమ రక్షకుడైన దేవుణ్ణి మరిచిపోయారు. ఎంత శ్రేష్టమైన మాట. ఎర్ర సముద్రం దగ్గర భయం పుట్టించే క్రియలు చేసిన వాడిని మర్చిపోయి వీళ్ళేం చెప్తున్నారు తెలుసా? ఒక పోత దూడను చేసుకొని ఐగుప్తులో నుండి మమ్మను రప్పించింది ఈ పోత దూడే అని వాళ్ళు చేసినప్పుడు కూడా దేవుడు వాళ్ళ పట్ల బహుకృప చూపించిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుని ప్రేమ ఇంతకన్నా మనం ఏమి వివరించగలం? ఆయన యొక్క కృప మానవుల పట్ల, నా కృప నీకు చాలునని కృత నిబంధనలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఒక మానవాళి పట్ల, తన ప్రజల పట్ల, తన నమ్ముకున్న బిడ్డల పట్ల దేవుని యొక్క కృప ఎంత విస్తారంగా ఉంటుందో అనేది ఈ సంఘటన ద్వారా, ఈ దృష్టాంతం ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మమ్మల్ని రక్షించింది దూడ అని చెప్పినా కూడా ఆయన తన బిడ్డల్ని విసర్జించిన వాడు కాదనే మాటను మనం చదువుతాం. చూద్దాం చూడండి. ఇదే అని చెప్పి నీకు బహు విసుగు పుట్టించారు. దేవునికి విసుగు పుట్టించారు. విసుగు పుట్టిస్తే, ఒకవేళ మనకెవరన్నా విసుగు పుట్టిస్తే మనము ఆ విసిగించిన వారిని చెదరించుకొని వాళ్ళను తృణీకరించి వాళ్ళ దగ్గర నుంచి మనం దూరంగా వెళ్ళిపోతాము, లేదంటే వాళ్ళనన్నా దూరంగా మనం తరిమేస్తాం. కానీ దేవుడికి వారు విసిగించారంట. ఎవరిని విసిగించారు? ఇక మళ్ళీ అన్ని చెప్పుకుంటా పోతే సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చిన దేవుణ్ణి విసిగించారు, ఎర్ర సముద్రం రెండుగా చీల్చిన దేవుణ్ణి ఇక ఐగుప్తులో ఆయన చేసిన కార్యాలు, నీళ్లను రక్తంగా మార్చుట, కప్పలు, ఇంకా రకరకాల ఆ 10 అద్భుత కార్యాలు మనం జ్ఞాపకం చేసుకున్న మేఘస్తంభం, అగ్నిస్తంభము, మన్నా, సీనాయి పర్వతం మీదకి దిగి రావటం, వీటన్నిని చేసిన దేవుణ్ణి విసిగిస్తే దేవుడు వాళ్ళ మీద ఏం చేస్తున్నారు తెలుసా? 19వ వచనం, వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై, బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు. ఎంత ప్రేమ దేవుడు తన బిడ్డల పట్ల చూపిస్తున్నాడు, వాళ్ళని విసర్జింపలేదు. ఈ ఉదయకాలమందు ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళని విసర్జింపలేదు. ఆయన మనల్ని కూడా విస్తారమైన కృప, ఆయన కృప ఎలాంటిదండి? విస్తారమైన కృప, బహు కృప కలిగిన వాడు, కృప కలిగిన దేవుడు. ఆయనకున్న ఒక పేరే కృపామయుడు, కృప కలిగిన వాడు. తన బిడ్డల పట్ల, విసికించిన వారి పట్ల ఆయన విసర్జింపలేదు, వాళ్ళని తృణీకరించాలి. ఆయన మనందరి కోసం ఆయన విసర్జింపబడినాడు, వ్యసనాక్రాంతుడుగా అయ్యాడు, తృణీకరించబడిన వాడుగా అయ్యాడు, చూడనొల్లని వాడుగా అయ్యాడు, అందరి చేత దూషణల పాలయ్యాడు, అందరి చేత తృణీకరించబడిన వాడయ్యాడు, విసర్జింపబడిన వాడుగా అయ్యాడు. కానీ కేవలం ఆయన నమ్ముకున్న బిడ్డలను మాత్రం ఆయన విసర్జించిన వాడు కాదు. మార్గం గుండా వారిని తోడుకొని పోవుటకు పగలు మేఘస్తంభమును, దారిలో వెలుగుచుటకు రాత్రి అగ్నిస్తంభమును వారిపై నుండి వెళ్ళిపోక నిలిచెను. వారికి బోధించుటకు నీ ఉపకారాత్మను దయచేసితివి. నీవిచ్చిన మన్నాను ఇయ్యక మానలేదు. వాళ్ళు విసిగించారు కదా అని ఆయన మన్నాను ఇయ్యటం మానలేదు. వాళ్ళు విసిగించారు కదా అని అగ్నిస్తంభమును వెళ్ళిపోయేటట్టుగా లేకుండా నిలిచెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. నిజముగా అరణ్యములో ఏమీ తక్కువ కాకుండా, నిజముగా అరణ్యములో ఏమీ తక్కువ కాకుండా 40 సంవత్సరములు వారిని పోషించితివే. విసర్జించిన ఆయన పోషించాడు, విసర్జించిన ఆయన నడిపించాడు, విసర్జించిన బహు విస్తారమైన కృప చూపించాడు, విసర్జించిన ఆయన దయ చూపించాడు, విసర్జించిన ఆయన పోషించాడు, విసర్జించిన ఆయన కాపాడాడు. వారి వస్త్రములు పాతగిలిపోలేదు, వారి కాళ్లకు వాపు రాలేదు. ప్రియ సహోదరి సహోదరులరా, ఎంత విస్తారమైన కృప దేవుడు వాళ్ళ పట్ల, ఇజ్రాయెల్ జనాంగం పట్ల చూపించాడు. నేటి ఉదయకాలం మందు మనం కూడా దేవుని విషయంలో అనేక సార్లు దేవునికి విసిగించిన వారమే. విసిగించిరి అనే మాట మనం చూస్తే మనం కూడా దేవునికి విసిగించిన వారం. విసిగించిన ఆయన మనల్ని విడిచిపెట్టలేదు, ఆయన మనల్ని విసర్జింపలేదు. కానీ ఆయన మనల్ని పోషించి రక్షిస్తున్న ఆ అపారమైన విస్తారమైన ప్రేమకు మనం హృదయపూర్వకంగా దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, మీ విస్తారమైన కృపకై మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.